శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ భరతుడు రాముని వద్దకు బయలుదేరడం(5వ భాగం). పూర్వకాలము రాజులు మంత్రిని నిర్ణయించుకుంటే మంత్రి పదవి ఇచ్చే ముందు రహస్యంగా తమ అంతఃపురకాంతలకి రాజులే కానుకలు ఇచ్చి ఎవరికీ తెలియకుండా అంతఃపురకాంత తమ దగ్గర ఉన్నటువంటి పరిచారికల ద్వారా ఆ మంత్రి పదవిలోకి నిర్ణయింపబడిన వానికి కానుకలు పంపినట్లుగా పంపించేవారు. అంతఃపురకాంతలు తనకు కానుకలు పంపించారని వాళ్లను చూడడానికి వచ్చి వాళ్లతో మాట్లాడి చనువు పెంచుకుని అక్కడ తిరగడం మొదలు పెడతాడేమోనని పరీక్ష పెట్టేవారు. అలాగే విదేశాలకు సంబంధించిన గూఢచారులు వచ్చినట్లుగా ఈ రాజ్యపు రాజే కొంతమందిని పంపి నువ్వు ఈ రాజ్యానికి సంబంధించిన రహస్యాలు చెబితే ఇంత ధనం ఇస్తామని లంచం తీసుకువచ్చి ఇచ్చేవారు. లొంగుతాడేమోనని పరీక్ష చేసేవారు. అలాగే ఈ దేశంలో రాజుకి తెలిసి ఉన్న రహస్యాలు బయట పెడతాడేమోనని అటువంటి రహస్యాలు బయట పెడితే సొమ్ము ఇస్తామని చెప్పి ఇచ్చి పరీక్ష పెట్టేవారు. ఇన్ని పరీక్షల్లో నెగ్గితే అప్పుడు మాత్రమే ఆయనకు మంత్రి పదవిని ఇచ్చేవారు. అందుకని అలా మంత్రులకు పరీక్షలు నిర్వహిస్తున్నావా? రాజ్యంలో 18 మంది మీద ముగ్గురు ముగ్గురు గూఢచారులను పెట్టాలి. కోశాగార శాఖ వారి దగ్గర నుంచి, కోట రాజద్వారాన్ని కాపాడే వారి దగ్గర నుంచి ఎక్కడెక్కడ ముఖ్యమైన పనులు నిర్వహిస్తూ ఉంటారో వాళ్ళ మీద ముగ్గురు గూఢచారులు ఉండాలి. ఆ ముగ్గురు గూఢచారులకి ఒకరికొకరు గూఢచారులమని తెలియకూడదు. యువరాజు దగ్గర గూఢచారిని పెట్టకూడదు. అలాగే రాజు తన ప్రధానమంత్రి దగ్గర గూఢచారిని పెట్టకూడదు. సర్వకాలములందు తన శ్రేయస్సును కోరుకునే వాడికి మాత్రమే రాజు సైన్యాధికారి పదవిని ఇవ్వాలి. అలాగే ఇతర రాజ్యాల్లో ముఖ్యమైన హోదాలలో ఉండేవారి దగ్గర ఈ రాజ్య గూఢచారులను ఉండాలి. ఎప్పటికప్పుడు శత్రురాజుల కదలికలను తెలుసుకోవాలి. ఇవన్నీ జాగ్రత్తగా చేస్తున్నావా భరత అని అడిగాడు. ఇవన్నీ భరతుడు విన్నాడు. ఒక్కసారి రాముని వంక చూసి కళ్ళు తుడుచుకుని, అన్నయ్య, ఇవన్నీ చెప్పావు, చాలా అందంగా ఉంది. కానీ నేను ఒక్క మాట చెబుతాను విను. అన్నయ్య, నాకెందుకు ఈ ధర్మాలన్నీ? ఈ ధర్మాలన్నీ రాజుకు కావాలి. నేను రాజును కాదు, ఎప్పటికీ రాజును అవను. రాజును కానివాడికి రాజ్యధర్మాలన్నీ ఎందుకు? కానీ నీకు ఒక ధర్మం తెలియాలి. వంశంలో ఒక సాంప్రదాయం ఉంది. ఎవడు జ్యేష్ఠుడిగా జన్మిస్తాడో అతను మాత్రమే పట్టాభిషేకం చేసుకోవాలి. ఆ ధర్మం ఒక్కటే నాకు తెలుసు. నాకంటే పెద్దవాడివి నువ్వు ఉన్నావు. ఆ రాజధర్మాలన్నీ నీకు తెలియాలి. నాకు ఎందుకు? నేనెన్నడూ రాజ్యమును అపేక్షించిన వాడను కాను. నువ్వు రాజ్యం తీసుకో. నీ దగ్గరికి వచ్చి నీ ముందు ఒక్కడు నిలబడి ఏదైనా కోరితే వాని కోరికను కాదనవు. అటువంటి సందర్భంలో ఈవేళ కోసల రాజ్య ప్రజలందరూ తమ కోరికను తీర్చమని అడగడానికి నీ వద్దకు వచ్చారు. వారి కోరికను ఎలా తీర్చకుండా ఉండగలవు? అందుకని నీవు తిరిగి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం చేసుకో. నేను లేనప్పుడు మా అమ్మ రెండు కోరికలు కోరింది. సత్యబద్ధుడై దశరథ మహారాజు ఆ కోరికలు తీరుస్తానన్నాడు. నువ్వు అరణ్యవాసానికి వెళ్ళావు. వాటి ఫలితం ఏమిటో తెలుసా? నేను రాజ్యం తీసుకోలేదు. అదే సమయంలో కైకమ్మ విధవ అయ్యింది.
మన తండ్రి దశరథ మహారాజు స్వర్గలోకగతుడై వెళ్ళిపోయాడు. ఈవేళ నాన్నగారు లేరు. నువ్వు వెళ్ళిపోవడం చేత ఇంత ఉపద్రవం సంభవించింది అన్నాడు. తండ్రిగారి మరణ వార్త విన్న రాముడు దుఃఖితుడై ఒక్కసారిగా నేల మీద కూలబడిపోయాడు. హనుమ మొదలైన వారిని చుట్టూ కూర్చుండబెట్టుకుని తత్వజ్ఞాన బోధ చేసిన మహాజ్ఞాని రాముడు. అంతటి గొప్ప రామచంద్రమూర్తి, అంతటి మహాజ్ఞాని తండ్రిగారు మరణించారని తెలిస్తే అంత ఏడ్చాడు. ఎంత జ్ఞానం ఉండనివ్వండి, ఎంత గొప్పవాడు కానివ్వండి, తన తండ్రి వెళ్ళిపోయాడంటే, తన తల్లి వెళ్ళిపోయిందంటే కన్నుల వెంట నీరు రాలేదన్న వాడిని ఎన్నడూ నమ్మకూడదు. ఎందుచేతనంటే తల్లిని తండ్రిని మించిన వస్తువులు ఈ ప్రపంచంలో ఇంకొకటి లేవు. వాటికి అవే సాటి. అటువంటి తల్లి కానీ తండ్రి కానీ శరీరం విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఏడ్పు రాలేదు అంటే వాడు ప్రాథమికంగా మనిషిగా ఉండడానికి వాడిలో ఏదో తేడా ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. అలా ఉండడానికి వీల్లేదు. మహాజ్ఞాని శంకర భగవత్పాదులంతటి వారు తల్లిగారు శరీరం విడిచిపెడితే, అమ్మా నువ్వు శరీరం విడిచిపెట్టే ముందు తలుచుకుంటే నేను వస్తానమ్మా అన్నారు. అందుచేత ప్రపంచంలో అమ్మ అమ్మే, నాన్నగారు నాన్నగారే. అందుకని రాముడు తండ్రిగారు మరణించారన్న వార్త విని అంతగా ఏడ్చాడు. రాముడు అలా నేల మీద పడి దుఃఖించడం చూసి సీతాలక్ష్మణులు గబగబా పరిగెత్తుకుని అక్కడికి వచ్చారు. వారిని చూసి రాముడు, భరతుడు ఇప్పుడే వచ్చి ఒక మాట చెప్పాడు. సీత, మీ మామగారు మరణించారు. లక్ష్మణ, నీకు తండ్రి గారు మరణించారు. జీవితంలో ఎన్నడూ నడవకూడని నడక నడుద్దాం. సీత బయలుదేరు అన్నాడు. కుటుంబ సభ్యులు ఒకే మార్గంలో నడిచేటప్పుడు మొదట తండ్రి, ఆయన వెనక కుమారుడు, అతని వెనక కోడలు నడవాలి. మొట్టమొదట స్త్రీ నడిచి చివర ఇంటి యజమాని నడిస్తే ఇంటి యజమాని చనిపోతే ధర్మోదకాలు ఇవ్వడానికి వెడుతున్నట్లు గుర్తు. రాముడు అంత బాధలో కూడా ఎవరు ముందు నడవాలో ఎవరు వెనక నడవాలో చెబుతాడు. ఈవేళ మనం దారుణమైన నడక నడవాలి. మామగారి శరీరం పడిపోయిన రోజున కోడలు ముందు నడవాలి, కొడుకు వెనక నడవాలి. అలా చెప్పిన పిదప వారు ముగ్గురు మందాకిని నదికి వెళ్ళి అక్కడ స్నానం చేశారు. తరువాత రాముడు దక్షిణ దిక్కుకు తిరిగి తండ్రి గారిని పిలిచాడు. నాన్నగారు, మీకు నేను అత్యంత ప్రియపుత్రుడను. ఈవేళ మీకు జలతర్పణం ఇస్తున్నాను. మీరు స్వర్గస్థులైనారన్న విషయం ఇప్పటి వరకు నాకు తెలియనే తెలియదు. తండ్రి అంత్య సంస్కారం పెద్ద కొడుకు చేసి తీరాలి. కానీ నా దురదృష్టం కొలది నేను చేయలేకపోయాను. అందుకని జలతర్పణాలు ఇస్తున్నాను. దానిని మీరు గ్రహించవలసింది అని కోరాడు. లక్ష్మణుని పిలిచి, లక్ష్మణ, పర్ణశాలలో ఉన్న గారకాయలను బద్దలు కొట్టి గుండ్రంగా చేసి దానిని రేగుపిండితో కలిపి తీసుకొనిరా. దర్భలు కొసలు దక్షిణ దిక్కుకు ఉండేలా పరుచు. దాని మీద మనం పిడచలు పెడదామన్నాడు. పిడచలు ఎప్పుడు పడితే అప్పుడు పెట్టకూడదు. కొంతమంది అన్నం తినే ముందు కొద్ది అన్నాన్ని భూతదానం కోసమని పిడచ కట్టి పక్కన పెడుతూ ఉంటారు. అలా చేయకూడదు, అది తప్పు. అలా పిడచ కట్టడం తద్దినం పెట్టిన క్రియతో సమానం. ఒకవేళ పక్షులకు వెయ్యాలనుకుంటే మృగముద్ర పట్టి అన్నాన్ని తీసి పక్కన పెట్టవచ్చు. అంతేకాని మన చేతి 5 వేళ్ళు పడేటట్లుగా అన్నపు ముద్దను పిడచగా చేసి పక్కన పెట్టకూడదు.
రేగుపిండి గారపిండి కలిపి పిడచలు చేసి దర్భల మీద పెట్టి తర్పణ కార్యక్రమం పూర్తి చేసుకుని నిశ్శబ్దంగా వారు తిరిగి ఆశ్రమానికి వచ్చి విచారంగా కూర్చున్నారు. మార్కండేయ పురాణంలో తద్దినం పెట్టే విధానాన్ని గురించి బహువిస్తారంగా వివరింపబడింది. పితృదేవతలు ఆశీర్వచనం చేస్తే తరువాతి తరాలు వృద్ధిలోకి వస్తాయి. పితృదేవతల ఆశీర్వచనం లేకపోతే తరువాతి తరాలు భ్రష్టు పట్టేస్తాయి. అప్పుడు భరతుడు రాముడితో, అన్నయ్య, ఈ రాజ్యాన్ని నువ్వు మాత్రమే భరించగలవు. ఈ రాజ్యాన్ని నువ్వు స్వీకరించవలసింది అన్నాడు. అప్పుడు రాముడు, మనం ఎవరు ఎక్కడ ఉండాలో నిర్ణయించవలసింది మన తండ్రిగారు. తండ్రిగారు నన్ను 14 ఏళ్ళు అరణ్యవాసం చేయమన్నారు. నిన్ను రాజ్యం తీసుకోమన్నారు. తండ్రిగారు నాకు ఇచ్చినది నేను తీసుకుంటాను, నీకు ఇచ్చినది నువ్వు తీసుకో. అంతేగాని తండ్రిగారు ఇచ్చినది తారుమారు చేసుకునే అధికారం మనకు లేదు అన్నాడు. చీకటి పడిపోయింది. ఆ రోజు రాత్రికి పడుకున్నారు. మరునాడు ఉదయం మరలా నలుగురు అన్నదమ్ములు కూర్చున్నారు. ఈలోగా వశిష్ఠుడు దశరథ పత్నులను వెంటపట్టుకుని రాముని వద్దకు వస్తున్నాడు. దారిలో తమసానది ఒడ్డున రాముడు వదిలిన గారపిండి ముద్దలను రేగిపిండి ముద్దలను కౌసల్య చూసింది. ఇవి తద్దినంలో పెట్టాడంటే రాముడు ఇవి తిని బతుకుతున్నాడన్నమాట. ఎంత కష్టంలో ఉన్నాడు నా కొడుకు అని ఏడ్చింది. అందరూ వచ్చి రాముని దగ్గర కూర్చున్నారు. ఎవరూ మాట్లాడడం లేదు. అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు భరతుడు లేచి అన్నాడు. అన్నయ్య, దశరథుడు ఏ రాజ్యాన్ని మా అమ్మ కైకకి ఇచ్చాడో, ఏ రాజ్యాన్ని కైకమ్మ నాకు ఇవ్వాలనుకుందో దాన్ని తిరిగి నీకు ఇచ్చేస్తున్నాను. ఏ కంటకం లేకుండా ఈ రాజ్యాన్ని నువ్వు పరిపాలించాలి. ఎందుకు అంటే గాడిద, గుర్రం నాలుగు కాళ్ల జంతువులు ఒక అరణ్యంలోనే ఉంటాయి. అలా ఉన్నంత మాత్రం చేత గుర్రం నడక గాడిదకు రాదు. అలా మనం ఇద్దరం దశరథ మహారాజు గారి కుమారులమైనప్పటికీ రాజ్య నిర్వహణలో నీకున్న శక్తి నాకు లేదు. వర్షాకాలంలో తెగిపోయిన సేతువు ఉన్న చోట నీరు ప్రవహించినట్లు నియంత్రించడానికి వీలులేని రీతిలో ఈ మహాసామ్రాజ్యం ఉంది. ఇటువంటి సామ్రాజ్యాన్ని నేను భరించలేను. కాబట్టి ఈ రాజ్యాన్ని నువ్వు స్వీకరించవలసింది. ఇది రాజధర్మం. అందుకని నేను నీకు ఇస్తున్నాను. దీనిని స్వీకరించవలసింది అని అడిగాడు. అప్పుడు రాముడు, భరత, నీవు ఒక చిత్రమైన మాట చెప్పావు. నేను నీకు ఒక విషయం చెబుతాను విను. కాలమనేది పరమ బలవత్తరమైన స్వరూపము. ఇది ప్రవాహం ఎలా వెళ్ళిపోతుందో అలా వెళ్ళిపోతుంది. కాలగమనంతో పాటు శరీరం ముడతలు పడిపోతూ ఉంటుంది. కొంతకాలానికి శరీరము జర్జరీభూతమైపోయి పడిపోతుంది. పడిపోయే సమయానికి ఈ శరీరానికి ఎవరితోటి సంబంధం ఉండదు. పంచభూతముల నుండి వచ్చిన శరీరము పంచభూతాలలోకి వెళ్ళిపోతుంది. అలాగే దశరథ మహారాజు కూడా వెళ్ళిపోయాడు. ఒక మహాసముద్రంలో రెండు ఎండుపుల్లలు కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. ప్రవాహంలో రెండూ ఒక చోటకు వస్తాయి. కొంతసేపు కలిసి ప్రయాణం చేస్తాయి. తర్వాత పుల్లలు విడిపోయి చెరొక వైపుకు పోతాయి. తమెవరో తెలియదు. ఒక తల్లిదండ్రుల కడుపున పుట్టారు. పెద్దవాడయ్యాడు. ఉద్యోగం వచ్చి తనకు స్థిరత్వం వచ్చే లోపల తండ్రిగారు వెళ్ళిపోయారు. ఈలోగా ఎవరో ఎక్కడ పుట్టిన పిల్లో తనకు తెలియదు. ఆ పిల్లను తన భార్య అన్నాడు. స్వీకరించాడు. వాళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. ఒక కూతురు పుట్టింది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. ఆ కొడుకు కూతురు పుట్టిన తర్వాత జన్మనిచ్చిన తల్లిగారు వెళ్ళిపోయారు. ఏదో మహాసముద్రంలో ఆ రెండు పుల్లలు కొట్టుకు వచ్చాయి. ఆ రెండు పుల్లలకు మరో రెండు పుల్లలు. ఆ కొడుకు కొన్నాళ్లకు ఉన్నత విద్య అని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఉద్యోగం వచ్చిందని వెళ్ళిపోతాడు. వాడు తాత్కాలికంగా దూరమవుతాడు. కూతురు అత్తవారింటికి వెళ్ళిపోతుంది. మళ్ళా ఇద్దరే మిగులుతారు. ఇలా ప్రయాణం చేస్తూ ఉండగా ఆ రెండు పుల్లలో ఒకనాడు ఆ పుల్ల విడిపోవచ్చు, ఈ పుల్ల విడిపోవచ్చు. ఏదో ఒక పుల్ల ముందుగా విడిపోతుంది. ఎలా పెరిగినారో అలా తరిగిపోతారు. పెరగడం అనేది తరగడం కోసమే. అందుకని భరత, ఈ విషయం జ్ఞాపకం పెట్టుకో. మనం ఎందులోంచి ఒక్కడిగా వచ్చామో అంత్యమున అందులోకి ఒక్కడిగా వెళ్ళిపోతాం. వెంట వచ్చేవాళ్ళు ఎవరూ ఉండరు. ఇది తెలుసు కాబట్టి దశరథ మహారాజు యజ్ఞయాగాదులు చేసి పుణ్యాన్ని మూటకట్టుకుని స్వర్గానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్నవాడు ధర్మం తెలిసి ఉన్నవాడు కనుక రాగద్వేషాలకు అతీతంగా సత్యమునకు కట్టుబడిన వాడై ఏ వరాలను ఇచ్చాడో ఆ వరాల ప్రకారం రాజ్యాన్ని నీకు ఇచ్చాడు. అందుకని నువ్వు రాజ్యం పుచ్చుకోవాలి. దశరథ మహారాజు వెళ్ళిపోయిన తర్వాత మనం పెట్టుకున్న ప్రేమల చేత ఆయన మాటలను మనం తిరస్కరించకూడదు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.